మనం గురువు యొక్క సంచారం పన్నెండు రాసులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది సంక్షిప్తంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం అయితే సాధారణంగా ఏం చెప్తారంటే గోచారం అనేటువంటిది చంద్రుడి నుంచి చూడాలి అనేటువంటి పాయింట్ అంటే చంద్రుడు అని ఎందుకు చెప్పారు అంటే రాశి కాబట్టి చంద్రుడి నుండి ఏ రాశిలో చంద్రుడు ఉంటే అది జన్మరాశి అవుతుంది లగ్నం అనేటువంటిది కొంచెం కష్టతరమైనటువంటిది కాబట్టి ఇది ఫిక్స్డ్ నా రాశి మేష రాశి ఆయన ఇంకొక ఆయన వృషభ రాశి కాబట్టి ఈ సం ఈ గోచార ఫలాలు అనేటువంటిది మనం చెప్పడానికి వీలవుతుంది అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పదగ్గ విషయం ఏంటంటే గురువు యొక్క సంచారం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటుంది అయితే సంవత్సర కాలం అంతా కూడా మేము పన్నెండు రాసుల వాళ్ళకి చెడుగాని కాని జరుగుతుందా నో అలా జరగదు ఆ వ్యక్తికి ఆ సంబంధించినటువంటి దశ భక్తి అంతర సూక్ష్మ ప్రాణదశలు జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది అప్పుడు కూడా చంద్రుడు అలాగే రవి యొక్క గోచారం కూడా చూసుకోవాలి ఇది కట్టుటవు అనేటువంటి ఒక గోచార నియమం ఇక మనం ఇవాళ మాట్లాడుకున్నట్టయితే మనం చెప్పేది ఇది ఒక సూచన మాత్రమే నేనేదో భయపడిపోయి ఏదో చేసేస్తారు అలాంటివి ఏమి మీరు చెప్పుకో భయపడక్కలేదు మీకు ఏదన్నా ఉంటే కూడా సంక్షిప్తంగా ఏం చేయాలో కూడా దానికి నేను ఆ రాసులు వాళ్ళకు కూడా చెప్పేస్తాను కాబట్టి అది చేసుకుంటే సరిపోతుంది చెప్పుకున్నట్టుగా గురువు సంచార ఫలం అనేటువంటిది పలాను రాశిలో వచ్చినప్పుడు ఆ వ్యక్తికి వివాహం జరుగుతుంది లేదా ఫలాను వ్యక్తికి ఉద్యోగం వస్తుంది పలాను వ్యక్తికి ట్రాన్స్ఫర్ అవుతుంది లేదా పలాను వ్యక్తి ఇల్లు కట్టుకుంటాడు లేదా ఫలాను వ్యక్తికి సంతానం కలుగుతుంది ఇలాంటి అన్నీ కూడా చాలా చక్కగా మనం గోచార ఫలాల్లో చెప్పవచ్చు అయితే ఇక్కడ పెద్ద చిక్కి ఏంటంటే మీడియాలో అన్ని మనం మాట్లాడుకోవడానికి సమయానుకూలం అది మెయిన్ అది మెయిన్ పాయింట్ కాబట్టి ఏం చేస్తామంటే ఒక సూచనగా మాత్రమే చెప్పి వదిలేస్తాం ఎందుకంటే ప్రతి వాడికి దశ ముక్తి సూక్ష్మ ప్రాణం ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం కాబట్టి మేము ఒక్క ఒక్కొక్క రాశిలో ఉండేటువంటి కాలంలో ఆ వ్యక్తి ఏవేంటి ఇబ్బందులు గురవుతాడు ఏవేంటి మంచి ఫలితాలను పొందుతాడు ఈ రెండింటిని సమానం చేసుకో అందరికీ మంచి జరగాలని లేదు అందరికీ చెడు జరగాల చెడు అనేటువంటిది మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి దయచేసి ఇది కేవలం సూచన శాస్త్రం మాత్రమే అంతేగాని ఇది ఉంది కాబట్టి ఇది జరుగుతుందని జరుగుతుంది ఎవరైనా చెబితే టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది ఇది ఒక సూచన శాస్త్రం అంటే పడాన్ని జరగవచ్చు జరుగుతుంది తస్మా జాగ్రత్త ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి చాలా మట్టుకు మీకు శాంతి కలిగి మనశ్శాంతి ఇంత మటుకు మనం ఖచ్చితంగా చెప్పడానికి వీలొచ్చు చివరిగా మీనరాశి మీనరాశికి అధిపతే గురువు ఆయన దశమాధిపతి కూడా చతుర్థంలో ఉన్నాడు అది కూడా బుధుడి యొక్క రాశి కాబట్టి బుధుడికి సంబంధించినటువంటి చదువు ఎవరైతే చదివారో ఆ యొక్క చదువు వల్ల ఈ సంవత్సరం చక్కటి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది అది కూడా పబ్లిక్ సెక్టర్ కానీ గవర్నమెంట్ అండర్టేకింగ్ కానీ అలాంటి ఆఫీసులలో వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే బ్యాంకింగ్ సెక్టర్లో ఒక మంచి స్థాయిలో మేనేజర్ లెవెల్లో వీళ్ళకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉన్నది అలాగే వీళ్ళు సహజంగా కొంచెం తిండి విషయంలో శ్రద్ధ తక్కువ చూపిస్తారు కాబట్టి శ్రద్ధ చూపించినట్టయితే ఆరోగ్య నుంచి కలిగేటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగేటువంటి అవకాశం కనబడుతోంది ఇంకా చతుర్థర్లో స్థితి కాబట్టి గురువు దశమాధిపతిపై చతుర్థంలో ఉన్నాడు కాబట్టి ఇతరు చదువుకు సంబంధించినటువంటి కర్మ అంటే చేసేటువంటి పని చేసేటువంటి ఉద్యోగం రెండో ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ లా చదివాడు వాడు లాయరే అలాగే వాడు అకౌంట్స్ చదివాడు అకౌంటెంట్ ఇంకా వాడికి ఏదైనా మ్యాథమెటిక్స్ చదివాడు బ్యాంకింగ్ సెక్టర్ ఇవన్నీ ఎడ తిరిగి తిరిగి ఈ వ్యక్తి ఆ ఫీల్డ్స్ లోనే రాణిస్తాడు అందులోనే ఉద్యోగం దొరుకుతుంది అనేటువంటిది నిర్వహణమైనటువంటి విషయం ఇకపోతే ఈ గురువు ఈ సప్తమ దృష్టి వల్ల అంటే లాభస్థానం మీద సప్తమ దృష్టి ఉండడం మూలంగా స్థానం నుంచి అంటే ఉన్నటువంటి ఊర్లోనే ఉద్యోగం వస్తుంది చతుర్థాధిపతి దశమాధిపతి వెళ్ళి చతుర్థంలో ఉన్నాడు చతుర్థం అంటే ఊరు అదే ఊరు అదే ఊరిలో ఇతనికి జాబ్ వచ్చేటువంటి ఉంటుంది అది కూడా మీనరాశి వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు చూసుకోవచ్చు వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే వాళ్ళకు ఉద్యోగస్తుంది అది మీరు చూసుకోవాల్సినటువంటి ఈ విధంగా మనం పన్నెండు రాశులకి చాలా సంక్షిప్తముగా గురువు యొక్క గోచార ఫలాన్ని చెప్పుకున్నాం ఈ విషయానికి సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని మాకు తెలియజేస్తారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు సర్వే సుజనా సుఖినో భవత్ ఓం తస్సత్ ఇప్పుడు చివరిగా సంక్షిప్తంగా పన్నెండు రాసులకి గురు సంచారంలో చేయవలసినటువంటి పరిహార క్రియలు ఒకటి గురు చరిత్ర పారాయణం రెండు సాయిబాబా చరిత్ర చదవడం మూడు గురువుకి దానం శనగల దానం ఇవ్వడం లేదా గురువు జపం చేయించడం లేదా నవగ్రహ హోమం చేయించడం పరిహారం అలాగే గురువారం నాడు పదహారు వారాలు బెల్లం మీ ఓపిక ఉన్నంత దానం కింద ఇవ్వడం ఉత్తమం అలాగే ఎవరికైతే డయాబెటీస్ అనేటువంటి బాధతో ఎక్కువగా బాధపడుతుంటారో వాళ్ళు మెంతులు ఒక స్పూను నీళ్ళల్లో రాత్రి నానబెట్టుకొని ఉదయం వాటిని కంప్లీట్గా మింగివేయాలి అలా మీరు నలభై రోజులు చేసినట్టయితే మీ యొక్క షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది ఇది చాలా చెప్పదగినటువంటి మహత్తరమైనటువంటి మందు అలాగే ఆయుర్వేదంలో డయాకాన్ కే ఫోర్ అనేటువంటి ఒక బంద్ ఉన్నది ఆయుర్వేదం మాత్రమే ఎలోపతిలో లేదు ఇది తీసుకున్న వాళ్ళకి చాలా కంట్రోల్ వస్తుంది అది కొంచెం కాస్ట్లీ మూడు వేల దాకా ఉంటుంది ముప్పై పాత్రలు ఉంటాయి రోజుకి రెండు చుప్పుకోవాలి అది మీకు కంట్రోల్ చేస్తుంది అలాగే ఇది ఏమీ నాకు తెలియదండి నేను మా దగ్గర డబ్బులు లేవు లేదా నిరుపేదం సార్ అనుకున్నప్పుడు ఎవరైనా చదువుకున్న వారి దగ్గర గురువు యొక్క స్తోత్రం ఉంటుంది పంచాంగంలో గురువు యొక్క శ్లోకం రాసి ఉంటుంది ఎన్నిసార్లు చేయాలి ఇన్ని సార్లు అని మీరు వెయ్యి నూట ఎనిమిది సార్లు చొప్పున ఆ గురువు యొక్క మంత్రాన్ని మీరు చూపిస్తూ ఉండడం చాలా చెప్పదగినటువంటి విషయం కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికంటే ప్రధానమైనది మనస్సు ఈ మనసు మీద ఈయన యాక్ట్ చేస్తాడు కాబట్టి మనసును కంట్రోల్ అంటే ఆటోమేటిక్ ఈయన కంట్రోల్ అవుతాడు అంటే ఏంటి అర్థం ఈ గురువు ఏం చేస్తాడు అబ్బాయి ఎంత బాగుంది ఇంకా కాస్త నెయ్యి అయింటి ఇంకా కాస్త నెయ్యి అయింటి వాడికి చేతుంది కొవ్వు పెరుగుతుంది ఆ సంవత్సరం ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరంలో కొవ్వే పెరిగేది సో అప్పుడు ఏం చేయాలి మనం కంట్రోల్గా తీసుకోవాలి ఆవు నెయ్యి వాడుకోవాలి ఆవు నెయ్యను కూడా కంట్రోల్గా వాడుకోవాలి అంటే ఇవన్నీ ఏంటి మనం చెప్పాలి మనం చేయవలసినటువంటి కర్మలు ఇది పూర్వ పౌరోహ్యుడు చేసేటువంటి కర్మలు మనం చెప్పేసుకున్నాం కానీ నేనంటూ చేయవలసిన ధర్మం ఉంది అది కూడా చెప్పడం జరిగింది సర్వే జనా సుఖలో భవద్దు సర్వే సుజన సుఖలో భవద్దు ఓం తస్సత్